ఎందుకంటే వా వీరు లేకుంటే మనం లేవండి. ఎందుకంటే మహాత్మా జ్యోతిరావు పూలే గారు అంటే రెండు వందల సంవత్సరాల క్రితం ఈ దేశంలో చదువుకునే హక్కు లేదు మనకు, నిజమా కాదా? ఈ దేశంలో మన తాత ముత్తాతలు చదువుకునే హక్కు లేదు. ఫిఫ్టీ పర్సెంట్ ఉన్న మహిళలకు కూడా స్కూల్ ఎంట్రీ లేదు. కాబట్టి అలాంటి సమయంలో మహాత్మా జ్యోతిరావు పూలే గారు తన భార్య అంటే పదమూడు సంవత్సరాల్లో పెళ్ళయిందండి. పదకొండు సంవత్సరాలు ఆయన పదమూడు సంవత్సరాల్లో పెళ్ళయింది. ఆమెకు చదువు చెప్పి స్కూల్ను స్థాపించి బడుగులకు మహిళలకి చదువు చెప్పినటువంటి గొప్ప మహనీయుడు మహాత్మా జ్యోతిరావు పూలే. అంటే మన సమాజము రెండు వందల సంవత్సరాల క్రితం మనం వెనక్కి వెళ్తే ఏ విధంగా ఉంది ఆలోచించాలి. అంటే ఈ సమాజము రెండు వందల సంవత్సరాల క్రితం మన తాత ముత్తాతల పరిస్థితి ఏంటి, మనం ఈ విధంగా గౌరవప్రదమైన జీవితాన్ని అనుభవిస్తున్నామంటే దానికి కారణం ఏంటి అని తెలుసుకోకుంటే రాబోయే కాలంలో మన పిల్లలకి ఈ దేశంలో భవిష్యత్తు ఉండదు. కాబట్టి మన పిల్లలకి మంచి భవిష్యత్తు ఉండాలి, రాజ్యాంగం బతికి ఉండాలి, రాజ్యాంగము అమలు చేయాలి. అప్పుడే మన పిల్లలకి ఈ దేశంలో భవిష్యత్తు ఉంటుంది. ఎందుకంటే నా ముందు మిత్రులు మిత్రులు ఉన్నారు, చెన్నై గారు హాస్టల్, సుందరం గారు, దానమయ్య గారు, కళ్యాణ్ గారు, అంటే వీళ్ళందరూ కూడా ఒక హాస్టల్ చదువుకున్న వ్యక్తులు ఈరోజు గౌరవప్రదమైన జీవితంలో ఈ పొజిషన్లో ఉన్నామంటే దానికి కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాశారు. మన జీవితాలు రాజ్యాంగం వెనక్కి, రాజ్యాంగం తర్వాత, అంటే బిఫోర్ క్రైస్ట్ ఆఫ్టర్ క్రైస్ట్ అంటాం కదా మనము. మన ఈ దేశంలో తొంభై శాతం ఉందన్న ప్రజలకి రాజ్యాంగము రాయకముందు ఏంటి పరిస్థితి, ఈ దేశంలో రాజ్యాంగం రాసిన తర్వాత పరిస్థితి ఏంటి అనేది మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఈరోజు చదువుకునే హక్కు వచ్చింది, ఉద్యోగం పొందే హక్కు వచ్చింది. కాబట్టి కానీ దానికి ఈరోజు జరుగుతున్న భిన్నంగా పరిస్థితులు వస్తున్నాయి. అంటే తొంభై తొంభై నాటికి ప్రభుత్వ రంగ సంస్థలు ఉన్నాయి, అందరికీ చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు వచ్చాయి, అవునా కాదా? అంటే చదువుకున్న ప్రతి ఒక్కరికి నైంటీ పర్సెంట్ ఉద్యోగాలు వచ్చాయి. కానీ ఈరోజు బీటెక్, ఎంటెక్, ఎంఎస్సి చదివిన వాళ్ళకు ఉద్యోగాలు మన బిడ్డలకు ఉన్నాయా? అంటే అన్ని ప్రైవేటీకరణ జరుగుతున్నాయి. అంటే ఈ దేశంలో ఉన్న ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా గవర్నమెంట్ ప్రైవేటీకరణ చేస్తున్నారు, అదానికి కానీ అంబానీకి కానీ. ఎందుకు చేస్తున్నారు అంటే వాళ్ళ పార్టీ ఫండ్ అవ్వచ్చు, రకరకాల వాళ్ళు హెల్ప్ చేస్తారు. కాబట్టి ఈ దేశ ఆస్తులు మన ఆస్తులు అవి. అంటే మనం ట్యాక్స్ కడుతున్నాం కాబట్టి ఆ ప్రభుత్వ రంగ సంస్థలు నిర్మించారు, ప్రభుత్వ రంగ సంస్థలు ఉన్నాయి కాబట్టి రిజర్వేషన్లు ఉన్నాయి. కాబట్టి ఆ విధంగా తొంభై నుండి స్టార్ట్ అయిన ప్రైవేటీకరణ ఈరోజు నూటికి నూరు శాతం ప్రైవేటీకరణ జరుగుతుంది. మనలో వర్గీకరణ పేరుతో భిన్నాభిప్రాయాలు తేడా ఉంది, అది అందరూ అంగీకరించారు. కానీ ఎందుకు ఇంత డిలే చేశారు అంటే ముప్పై సంవత్సరాలు డిలే చేయడం వలన ఈ ప్రైవేటీకరణ మొత్తం ప్రైవేటీకరణ జరిగిపోయింది, ఇప్పుడు వర్గీకరణ వచ్చింది. కాబట్టి మనం ఐక్యంగా రాబోయే కాలంలో పనిచేయాలి. మళ్ళీ ఈ ప్రభుత్వాలకు వ్యతిరేకంగా ఈ ప్రభుత్వాలను దించి అంబేద్కర్ ఆశించేటువంటి రాజ్యాంగాన్ని అమలు చేసే ప్రభుత్వాన్ని మనం ఎన్నుకోవాలి. కాబట్టి రాజ్యాంగం గురించి తెలుసుకోవాలి, అంబేద్కర్ గురించి తెలుసుకోవాలి. అలాగే మన పక్కన అంబేద్కర్ గారు అంటే అంబేద్కర్ గారి గురించి దాదాపు అందరికీ తెలుసు, ఇందులో టీచర్లు కాబట్టి. కానీ అందరూ అంబేద్కర్ను ఆరాధిస్తున్నారు, ఒక దేవుళ్ళ దండం పెట్టుకుంటారు, కొలుస్తున్నారు. కానీ ఆయన ఏ దేనికోసం ఆయన శ్రమించాడు, దేనికోసం పనిచేశాడు, అహర్నిశలని ఆలోచించాలి. అంటే తన బిడ్డలు ఒక్కొక్కరు చనిపోతున్నా, భార్య అనారోగ్యం పాలైనా కూడా ఈ దేశం కోసం, ఈ దేశ ప్రజల కోసం అహర్నిశలు శ్రమించి ఆ రోజు గాంధీకే ఎదురొడ్డి నిలబడి స్వతంత్రం వస్తే ఎవరి చేతుల్లోకి వెళ్తుంది, ఈ దేశంలో మా జాతి పరిస్థితులు ఎటువంటి నిలబెట్టి అడిగిన చరిత్ర కలిగిన మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. కాబట్టి ఆయన ఆరాధించడం కాదు, ఆయన ఆశయాలని మనము ఆచరణలో కొనసాగించాలి, తీసుకెళ్ళాలి, సమాజాన్ని పరిచయం చేయాలి. అప్పుడే నిజమైన అంబేద్కర్ వారసులుగా చలామణి అవుతుందని చెప్పుకోవడానికి ఆ రైట్ ఉంటుంది. అంతేగాని ఇంట్లో ఫోటో పెట్టుకొని దండం పెట్టుకుంటే ఉపయోగము లేదు. కాబట్టి ఆయన ఆశయాలు ఏవైతే ఉన్నాయో రాజ్యాంగంలో ఈక్వాలిటీ, ఫెటర్నిటీ, జస్టిస్, ఇవన్నీ లిబర్టీ అంటే ఇవన్నీ కూడా ఆ రాజ్యాంగంలో ఉన్నాయి. ఆ రాజ్యాంగం బుక్ చదవాలి మనం, పది మందిని ఎడ్యుకేట్ చేయాలి. ఎడ్యుకేట్ చేస్తే సమాజం ఎడ్యుకేట్ అవుతుంది. రాజ్యాంగం రక్షించాలంటే రాజ్యాంగం నాది అని భావించాలి. ఈరోజు చాలా మందికి రాజ్యాంగం గురించి తెలియదు, నాకే తెలియదు గత పదిహేను సంవత్సరాల రాజ్యాంగం వల్ల అని. అంబేద్కర్ గారి గురించి ఇరవై సంవత్సరాల క్రితం వరకు తెలియదు. ఎందుకు తెలియదు అంటే ఈ పాలకులు మనకు తెలియనివ్వలేదు. ఎందుకంటే రాజ్యాంగం గురించి, అంబేద్కర్ గురించి, మహనీయుల గురించి వారి చరిత్ర సమాజానికి పాఠ్య పుస్తకాల్లో చేరిస్తే, వాళ్ళని గొప్పగా చిత్రీకరిస్తే, చెబితే సమాజానికి సమాజం నుండి వ్యతిరేకత వస్తుంది, వాళ్లకు పునాదులు కదిలిపోతారనే ఉద్దేశంతో మనల్ని పరిపాలించిన డెబ్బై సంవత్సరాల కాలంలో పాలకులు ఆ విషయాల్ని చెప్పకపోవడం వల్ల ఈరోజు మనకు ఈ పరిస్థితి వచ్చింది. కాబట్టి ఏ రాజ్యాంగం అయితే మనకు హక్కులు కల్పించిందో, ఏ రాజ్యాంగం అయితే మన గౌరవప్రదమైన జీవితాన్ని కల్పించిందో, ఏ రాజ్యాంగం ద్వారా మనం మన బిడ్డల్ని బాగా చదివించుకున్నామో ఆ రాజ్యాంగాన్ని మళ్ళీ ముందుకు తీసుకెళ్లాలంటే మనకుండే టైం అవ్వచ్చు, మనకుండే మనీ అవ్వచ్చు, ఎంతో కొంత ఈ ఐడియాలజీని, ఈ తాలూకా సిద్ధాంతాన్ని, ఈ ఆశయాలని ముందుకు కొనసాగాలంటే మనము నెక్స్ట్ ఇయర్ కల్లా ప్రతి గ్రామం అంటూ మీకంటూ ఒక గ్రామం ఉంటుంది, ఆ గ్రామంలో సమాజం ఉంటుంది. ఆ సమాజంలో ఇలాంటి మీటింగ్లు పెట్టి రాజ్యాంగం గురించి, మానవుల తాలూకా చరిత్రని మనం చెప్పాల్సిన బాధ్యత మనం తీసుకోవాలి. సుందరం గారు పక్కన గ్రామాలు రెండు మూడు గ్రామాల్లో రెండు మూడు డేట్లు పెట్టవచ్చు. మారేపనుకుంటే ఆయన టీచర్ టీచర్ కాబట్టి పది మందితో పెట్టించవచ్చు. కాబట్టి ఆ సోర్సెస్ అని మనకు ఉన్నాయి. ఆ దిశగా మనమందరం పనిచేసినప్పుడే ఆ మహనీయులకు నిజమైన నివాళి. ఆ దిశగా మీరందరూ పని చేయాలని ఆ అవేర్నెస్ కోసం పెట్టిన సదస్సు. కాబట్టి ఈరోజు ఇప్పుడు జనం మేలు కోరితివయ్యా.
సమితే గుర్తించింది. ఏప్రిల్ ఫోర్టీన్త్న ప్రపంచ నాలెడ్జ్ డేగా ప్రకటించింది. అంటే కడప జిల్లాని వైఎస్ రాజశేఖర జిల్లా పెడితే ఉద్యమాలు రాలేదు, ఎన్టీఆర్ జిల్లా పెడితే రాలేదు, పుట్టపర్తి సాయిబాబా జిల్లా పెడితే రాలేదు. కానీ కోనసీమ జిల్లాకు అంబేద్కర్ జిల్లా పెడితే ఇండ్లకెళ్ళి పెట్రోల్ పోసి తగలింటిన సమాజం ఉంది. అంటే ఒక ప్రపంచం మేధావి గుర్తించిన వ్యక్తికి ఒక జిల్లా పేరు పెడితే, అంటే ఈ రాజశేఖర రెడ్డి పెట్టిన ప్రాబ్లం లేదు, పుట్టపర్తి సాయిబాబు గారు పెట్టిన ప్రాబ్లం, ఎన్టీఆర్ పెట్టిన ప్రాబ్లం లేదు. మహనీయుడు అంబేద్కర్ గారి జిల్లా పెడితే వ్యతిరేక ఉద్యమం జరుగుతుంది ఈ దేశంలో, అంటే ప్రమాదం పొంచి ఉంది అని మనం అర్థం చేసుకోవాలి. మీ వెనకాల దామోదరం గారు ఉన్నారండి. దామోదరం గారు ఆయన సేవా కార్యక్రమాలు చాలా చేస్తున్నారు, హెడ్ మాస్టర్గా పనిచేస్తున్నారు. ఒకసారి నిలబడి బాబు నువ్వు. ఆయన ఈ మధ్యనే ఒక గుడి కట్టించాడు. గుడి కట్టించే అవకాశము నిన్ను ఈరోజు హెచ్ఎంగా చేసిన అవకా అవకాశము డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగం. కాబట్టి నువ్వు గుళ్ళోకి వెళ్ళినా బల్లోకి వెళ్ళినా ఈ రాజ్యాంగం గురించి అంబేద్కర్ గురించి చెప్పకపోతే మనకు నరకం అంటూ వస్తుంది పైన. ఎంత మనం ఎన్ని పుణ్యాలు చేసినా కూడా మనం ఏ సమాజం నుండి లబ్ధి పొందామో, ఏ సమాజం నుండి పొందామో ఆ సమాజాన్ని గురించి చెప్పకపోతే ఎన్ని చేసినా ఉపయోగం లేదు. కాబట్టి ఆ విధంగా మనం మనం ఎక్కడ వచ్చామో చెప్పాల్సిన బాధ్యత మనందరి పైన ఉందని తెలియజేస్తున్నాయి. ఇప్పుడు జనం మేలు కోరితివయ్యా, జనం మేలు కోరితివే, జనం మేలు కోరితివయ్యా,
జనమేలు కోరితివయ్యా,
వయ్యా జనమేలు కోరితివే, జనమేలు కోరితివయ్యా, జనమేలు కోరితివే. బహుజన బాటలోన నీలి జెండలెత్తినావు, బహుజన బాటలోన నీలి జెండలెత్తినావు, బహుజన బతుకుల కోసం అయ్యా బతుకుదార పోసినావు అయ్యా అంబేద్కర్ అయ్యా, బతుకుదార పోసినావు అయ్యా. జనమేలు కోరితివయ్యా, జనమేలు కోరితివే, జనమేలు కోరితివయ్యా, జనమేలు కోరితివే. రాతపోత నేర్చిన కొడుకు రత్నగిరి ముద్దు బిడ్డవు, రాతపోత నేర్చిన కొడుకు రత్నగిరి ముద్దు బిడ్డవు. చదువు శాస్త్రాలు చదివి బతుకుల్లో బాధలు చదివి, చదువు శాస్త్రాలు చదివి బతుకుల్లో బాధలు చదివి, చదువుకున్న జ్ఞానముతోనే అయ్యా రాజ్యాంగం రాసినావు అయ్యా అంబేద్కర్ అయ్యా, రాజ్యాంగం రాసినావు అయ్యా. జనం మేలు కోరితివయ్యా, జనం మేలు కోరితివే, జనం మేలు కోరితివయ్యా, జనం మేలు కోరితివే.
జన బాటలోన నీలి జెండలెత్తినావు, బహుజన బాటలోన నీలి జెండలెత్తినావు, బహుజన బతుకుల కోసం అయ్యా బతుకుధర పోసినావు అయ్యా అంబేద్కర్ అయ్యా, బతుకుధర పోసినావు అయ్యా. మనవాద కులాన్ని కలరాయాలని మానవతావాదంతోనే మనుషులకే పరిచావయ్యా. మనవాద కులాన్ని కలరాయాలని మానవతావాదంతోనే మనుషులకే పరిచావయ్యా. కుల నిర్మూలన కోసం అయ్యా ఎనలేని పోరు చేశావయ్యా అంబేద్కర్ అయ్యా, ఎనలేని పోరు చేశావయ్యా. జనమేలు కోరితివయ్యా, జనమేలు కోరితివయ్యా, జనమేలు కోరితివయ్యా, జనమేలు కోరితివే. బహుజన బాటలోన నీలి జెండలెత్తినావు, బహుజన బాటలోన నీలి జెండలెత్తినావు, బహుజన బతుకుల కోసం అయ్యా బతుకుదార పోసినావు అయ్యా అంబేద్కర్ అయ్యా, బతుకుదార పోసినావు అయ్యా. ఇండియా వేదాలన్నీ ఇంపుగా చదివినవయ్యా, బహుజనులకు హిందూవాదం ఇజ్జతీయదన్నావయ్యా. ఇండియా వేదాలన్నీ ఇంపుగా చదివినవయ్యా, బహుజనులకు హిందూవాదం ఇజ్జతీయదన్నావయ్యా. ప్రపంచ చదువులు చదివి అయ్యా పరవశించిపోయినావు అయ్యా అంబేద్కర్ అయ్యా, పరవశించిపోయినావు అయ్యా. జనమేలు కోరితివయ్యా, జనమేలు కోరితివయ్యా, జనమేలు కోరితివయ్యా, జనమేలు కోరితివయ్యా. బహుజన బాటలోన నీలి జెండలెత్తినావు, బహుజన బాటలోన నీలి జెండలెత్తినావు, బహుజన బతుకుల కోసం అయ్యా బతుకుదార పోసినావు అయ్యా అంబేద్కర్ అయ్యా, బతుకుదార పోసినావు అయ్యా. మనిషిగా చూడని మతం మాకొద్దు అన్నావయ్యా, మనిషిని మనిషిగా చూసే మానవత మార్గంలోన గౌతముని బోధనలోనే అయ్యా గౌరవం ఉన్నదన్నావయ్యా అంబేద్కర్ అయ్యా, గౌరవం ఉన్నదన్నావయ్యా. జనమేలు కోరితివయ్యా, జనమేలు కోరితివే, జనమేలు కోరితివయ్యా, జనమేలు కోరితివే. బహుజన బాటలోన నీలి జెండలెత్తినావు, బహుజన నీలి జెండలెత్తినావు బహుజనుల బతుకుల కోసం అయ్యా, బతుకుధార పోసినావు అయ్యా అంబేద్కర్ అయ్యా, బతుకుధార పోసినావు అయ్యా. మనిషికొక్క ఓటన్నావు, ఓటుకొక విలువన్నావు, ఓటు బలముతోనే నువ్వు రాజ్యమేల కదలాలన్నావు. బహుజన రాజ్యం కోసం అయ్యా బాటలేసిపోయినావు అయ్యా అంబేద్కర్ అయ్యా, బాటలేసిపోయినావు అయ్యా. జనమేలు కోరితివయ్యా, జనమేలు కోరితివే, జనమేలు కోరితివయ్యా, జనమేలు కోరితివే. బహుజన బాటలోన నీలి జెండలెత్తినావు, బహుజన బాటలోన నీలి జెండలెత్తినావు, బహుజన బతుకుల కోసం అయ్యా బతుకుదార పోసినావు అయ్యా అంబేద్కర్ అయ్యా, బతుకుదార పోసినావు అయ్యా.